ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు దక్షిణాచారం వామాచారం గురించి మాట్లాడుకుందాం. దక్షిణాచారం అంటే ఏంటి, వామాచారం అంటే ఏంటి, ఆ రెండింటి మధ్య తేడా ఏంటో నేను మీకు వివరిస్తానండి. సాధ్యమైనంత మట్టుకి మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మొదటగా దక్షిణాచారం. దక్షిణాచారం అంటే ఏం లేదు. దక్షిణాచారం అంటే మనం వైదిక పద్ధతిలో చేసే పద్ధతిని దక్షిణాచారం అంటారు. ఇప్పుడు ప్రతి దేవతకి కూడా రెండు పద్ధతులు ఉంటాయి. రెండు మార్గాల్లోనే పూజించవచ్చు. దక్షిణాచారంలోని చేయొచ్చు, వామాచారంలో చేయొచ్చు. రెండు మార్గాలు ఉంటాయి. రెండు మార్గాలు కూడా సాధకుడికి రెండు చేతులు లాంటివి అనమాట. దక్షిణాచారం కుడి చేతితో సమానం, వామాచారం ఎడం చేతితో సమానం. మనకి ఇప్పుడు మనం చేసే రోజు పనుల్లో, మనం చేసే పనుల్లో రెండు చేతులు మనకు అవసరం. ఏ చేయి తగ్గ పని దానికి ఉంటుంది. కుడి చేయి తగ్గ పని కుడి చేతికి ఉంటుంది, ఎడం చేయికున్న పని ఎడం చేయికి ఉంటుంది. అలాగని కుడి చేయి గొప్పదని చెప్పలేం, అలాగని ఎడం చెయ్యి గొప్పదని చెప్పలేం. అదేవిధంగా దక్షిణాచారం. ఇప్పుడు దక్షిణాచారం విషయంకి వస్తే వైదికంగా మనం చేసే పూజల్ని దక్షిణాచారంలో చేస్తాం అన్నమాట. ఇప్పుడు సాధకుడు మొదట సాధనలోకి వచ్చిన తొలినాళ్ళల్లో దక్షిణాచారంలో ఉంటాడు. ఈ దక్షిణాచారంలో మనకి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతులు ఏంటంటే శుచి, శుభ్రం, ఆహార నియమాలు, దీక్షలు తీసుకోవడం, 41 రోజుల దీక్ష అని, 11 రోజుల దీక్ష, ఇలా దీక్షలు తీసుకుని చేసే పద్ధతులు ఇవన్నీ కూడా దక్షిణాచారంలో చేసుకుంటాం. అంటే దేవతకి ఇష్టమైన ఆహార పదార్థం, దేవతకు రంగు, దేవతకు రుచి, ఇవన్నీ చూసుకుని సమర్పించుకుంటూ దక్షిణాచారంలో చేసుకుంటూ వెళ్తాం అన్నమాట. దక్షిణాచారం పాలతో సమానం. అంటే దక్షిణాచారం పాలతో ఎందుకు సమానం అంటున్నానంటే, ఇప్పుడు ఎవరైనా పాలు స్వీకరించిన వెంటనే బలం వచ్చేయదు. కొంతకాలానికి రోజు పాలను స్వీకరిస్తే కొంతకాలానికి మనోడికి సాధకుడికి బలం చేకూరుద్ది. అదేవిధంగా దక్షిణాచారంలో ఆహారం ముఖ్యం అన్నమాట. ఆహారం అంటే శాకాహారంతో భోజనం చేస్తూ ఏంటంటే ఎక్కువ కారాలు, మసాలాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, మునగకాళ్ళు ఇలాంటి ఆహార నియమాలు పెట్టుకుని sadhana చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతాడు అనమాట సాధకుడు. దక్షిణాచారంలో చేసేటటువంటి పూజలు కూడా నియమ నిష్టలతో చేయాలి. ఎంతో నిష్టతో చేసి వైదికంగా ఆచారాలను పాటిస్తూ ముందుకు వెళ్ళాలి. దక్షిణాచారం చాలా గొప్పది. దక్షిణాచారంలో భక్తి ఉంటుంది. దేవతకి సాధకుడికి మధ్యన భక్తిభావంతో, ఎంతో భక్తిభావంతో ఉంటాడనమాట. భక్తిభావంతో ఉండి ముందుకు సాగుతాడు. ఈ పురచ్చరణ మంత ఏంటివి తర్పణాలు హోమం చేసుకుంటూ ఈ విధంగా ముందుకు సాగుతాడు. ఈ పద్ధతుల్లో ఏంటంటే ముఖ్యంగా దక్షిణాచారంలో ఆహారమే ప్రధానం. ఎందుకంటే మనం తిన్న ఆహారంలో 60వ వంతు మన యొక్క ఆలోచనలు అయి ఉంటాయి. అలా అని ఎలా చెప్పగలమంటే, మనం ఆహారం తీసుకునే సమయంలో మనం కడుపులోకి మనం ఆహారాన్ని పంపిస్తున్నామంటే ఆ ఆహారంలో రజోగుణాన్ని ప్రేరేపించేటువంటి ఆహారం తీసుకోకూడదు. సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. కారాలు ఎక్కువ, మసాలాలు ఇటువంటివి ఏమీ కూడా తీసుకోకూడదు. పాలు తీసుకోవచ్చు, పండ్లు తినచ్చు. భూశయనం, ఇలా దీక్షలు చేసేటప్పుడు భూశయనం పాటించడం, బ్రహ్మచర్యం, ముఖ్యంగా బ్రహ్మచర్యం పాటించడం, ఇలా కొన్ని విధానాలు ఉన్నాయి. ఈ విధానాల్లో పాటించుకుంటూ కొంతకాలానికి ముందుకెళ్ళి సాధకుడికి ఆ యొక్క దేవత మీద భక్తి కంట ప్రేమ ఎక్కువ అవుతుంది అన్నమాట. ఈ యొక్క ప్రేమలోకి మారిపోయి దేవత మీద అతిగా ప్రేమించడం, దేవత లేకపోతే నేను ఉండలేను, దేవతే నాకు సర్వం అన్న పరిస్థితిలోకి వచ్చిన తర్వాత సాధకుడు వామాచారాన్ని ఎంచుకుంటాడనమాట. వామాచారం విషయంకి వస్తే దీనికి పూర్తిగా విరుద్ధం, విరుద్ధం అంటే వ్యతిరేకం. ఈ వామాచారంలో శుచి శుభ్రం అవసరం లేదు, ఆహార నియమాలు అవసరం లేదు, ఇంకా చెప్పాలంటే బ్రహ్మచర్యం పాటించాల్సిన అవసరం లేదు. వామాచారంలో వచ్చిన తర్వాత ముఖ్యంగా ఆ సాధకుడికి ముఖ్యం ఏంటంటే దేవతే ముఖ్యం. దేవతను అతిగా ప్రేమించడం, దేవత కోసం అవసరమైతే ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడిపోవడం అన్నమాట. దేవతని ఇప్పుడు ఎలా చూసుకుంటాడంటే సాధకుడు, ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మనం బయట చూస్తుంటాం కదా, ఇద్దరు లవర్స్ ఉంటారు. ఇద్దరు లవర్స్ అంటే ప్రేమికులు, ప్రేమికుడు ప్రేమికురాలు. ఒకరినొకరు ఏ విధంగా ఎంతలా ఇదిగా ప్రేమించుకుంటారో అదేవిధంగా సాధకుడు కూడా ఆ యొక్క దేవతని ప్రియురాలతో పోల్చుకుని అంతలా ప్రేమిస్తాడు. దేవత లేకపోతే నేను ఉండలేను అన్న పరిస్థితికి వచ్చేస్తాడనమాట. ఆ పద్ధతిలో వెళ్తాడు. ఇంకా దేనికైనా తెగిస్తాడు. నువ్వు వస్తావా రావా, నువ్వు వస్తే నాకు ఓకే, నువ్వు రాకపోతే ఇదిగో నేను చచ్చిపోతాను, లేదంటే నేను చెయ్యి కోసుకుంటాను, లేదంటే నేను ఇంకో కాలు కోసుకుంటాను, లేదంటే నా తలను గోడనేసి కొట్టుకుంటాను, నా తల బదులు కొట్టుకుంటాను అనేటటువంటి విధంగా మారిపోతాడు సాధకుడు. ఆ వామాచారం అంటేనే ఆ పద్ధతి, సతాయించడం దేవతని. ఇంకా ఏ రకంగా అంటే నీ కోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను, నువ్వు రా అంటే ఆ రకంగా చేసే విధానాన్ని వామాచారం అంటారంట. ఈ వామాచారం అలాగని తప్పేం కాదు, కాకపోతే ఏంటంటే దానికి ఇప్పుడు ఈ వామాచారం మద్యంతో సమానం. మద్యం అంటే ఇప్పుడు పాలు దక్షిణాచారంలో పాలు తీసుకుంటే వెంటనే బలం చేకూరదు, అదేవిధంగా కొంతకాలానికి చేకూరుతుంది. ఈ వామాచారంలో మద్యంతో సమానం. మద్యం అంటే ఇప్పుడు మద్యం తీసుకోగానే దాని యొక్క మద్యం యొక్క పనితీరు ప్రారంభించడం మొదలు పెడుతుంది. అదేవిధంగా వామాచారంలోకి వచ్చిన సాధకుడు శీఘ్రంగా దేవతని సిద్ధి పొంది చేసుకోవచ్చు, సిద్ధించుకోగలడు, శీఘ్రంగా దేవతని దర్శించుకోవచ్చు అనమాట. చాలా తొందరగా పనిచేస్తుంది. కానీ ఏంటంటే చాలామంది వామాచారంలోకి వచ్చిన తర్వాత పాడైపోతారు. ఈ రోజుల్లో అలాగే ఉంది పరిస్థితి. సాధ్యమైనంత మట్టుకు సాధకుడు దక్షిణాచారంలో ముందుకు వెళ్ళడమే మంచిది. ఈ వామాచారానికి ఉన్నటువంటి వేగం దాన్ని మనం కంట్రోల్ చేయలేము. ఆ వేగాన్ని కంట్రోల్ చేసుకుంటూ సాధనలో ముందుకు వెళ్ళగలిగేటటువంటి కెపాసిటీ ఉంటేనే వామాచారంలోకి రావాలి. వామాచారంలో పంచ అంగాలు ఉంటాయి. అవేంటంటే ఆ పంచ అంగాలతో వామాచారాన్ని sadhana చేస్తాడనమాట. అవేంటంటే మద్యము, మాంసము, మత్స్యము, ముద్ర, మైథునం. ఈ పంచ అంగాలు కూడా దేవతకు సమర్పించి వామాచారంలో శీఘ్రంగా దేవతా దర్శనాన్ని చేసుకుంటాడనమాట. ఈ వామాచారంలో చేసే సాధకుడికి పట్టుదల ఎక్కువ ఉండాలి. పట్టుదల ఉంటేనే, పట్టుదల ఉండాలి, ధైర్యం కూడా ఉండాలి. ధైర్యం లేకపోతే ఈ వామాచారంలోకి వచ్చిన వృధా. ఎందుకంటే ఈ వామాచారంలో చేసే పూజలన్నీ కూడా ఏంటంటే శ్మశానంలో చేయాలన్నమాట. శ్మశానం, రుద్రభూమి, పాడుబడ్డ గృహాలు, జనసంచారం లేనటువంటి ప్రదేశాల్లో చేస్తారనమాట ఈ వామాచారాన్ని. అది సమయంతో పని లేదు. సాధారణంగా వామాచారానికి సంబంధించిన పూజలు ఇవన్నీ కూడా రాత్రులే చేస్తారు. ఈ sadhana అంతా రాత్రే ఉంటుంది. వామాచారంలో ఈ పంచాంగాల్ని ఉపయోగిస్తూ సాధనలో ముందుకు వెళ్తాడనమాట. ఈ వామాచారంలో చేసే పూజలు అన్నట్లు కూడా వెంటనే ఫలితం వస్తుంది. కానీ దాన్ని సాధకుడు నిలబెట్టుకోవాలన్నమాట. కొంతమంది అయితే ఏం చేస్తారంటే పగలు దక్షిణాచారం చేస్తారు, రాత్రి వచ్చేటప్పటికి వామాచారంలో చేస్తారనమాట. ఈ రెండూ చేసి సమన్వయంగా చేసుకుని ముందుకు వెళ్తుంటారు. ఇప్పుడు ఈ వామాచారులకి ఎక్కువగా కోపం ఎక్కువ ఉంటుంది. రజోగుణ తమోగుణాలు కలిగి ఉంటారనమాట వీరు. ఇప్పుడు ఈ ఇప్పుడు కాళీ, బగలాముఖి, చిన్నమస్త ఇలా దశమహావిద్యల్లో ప్రతీదీ కూడా ఏంటంటే వామాచారానికే తొందరగా సిద్ధి వస్తుంది. ఈ దశమహావిద్యల్లో తొందరగా సిద్ధించాలంటే వామాచార మార్గంలోకి వెళ్తేనే సిద్ధి పొందుతారు. కానీ సిద్ధి పొందడానికి ముఖ్యంగా ఈ వామాచారంలోకి వెళ్ళడానికి అంటే అందరూ వెళ్ళడానికి ఉండదు. అది ఆ సాధకుడు యొక్క దక్షిణాచారంలో ఉన్నటువంటి విధానాన్ని బట్టి, ఆ దక్షిణాచారంలో అతను చేసినటువంటి పూజలు, అతని యొక్క భక్తిని బట్టి, ప్రేమ భావాన్ని బట్టి ఈ వామాచారంలోకి వస్తే మంచిది. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు వామాచారంలో చేసేస్తానంటే అది అవ్వని పని. అది ఈ దక్షిణాచారం చేయాలన్నా వామాచారం చేయాలన్నా ముఖ్యంగా గురువు ఉండాలి. గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే సాధకుడికి సిద్ధి లభిస్తుంది. సిద్ధి అంటే సిద్ధి పూర్తి సిద్ధి కాదు, అనుగ్రహం, దేవత యొక్క అనుగ్రహం, దేవత యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఈ యొక్క దేవతలకు కూడా ఈ రజోతమో గుణం కలిగినటువంటి దేవతలు కూడా వామాచార మార్గం అంటేనే ఇష్టం. వాళ్ళు తొందరగా కరుణిస్తారు. వారి యొక్క ఆశీస్సులు ఉండాలంటే వామాచార మార్గంలోకే వెళ్ళాలి. ఈ రోజుల్లో ఏంటంటే చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ శుచి శుభ్రం ఇవన్నీ లేవు కదా, వామాచారం చేసుకుందాం, శుభ్రంగా వామాచారంలో వెళ్ళిపోదాం, మందు తాగొచ్చు, మాంసం తినచ్చు, ఇంకా ఆడవాళ్ళతో సంభోగం చేయొచ్చు, ఇలా రకరకాలుగా ఆలోచించి ఈ మార్గంలోకి వచ్చి ఎంతోమంది పాడైపోతున్నారు, చెడిపోతున్నారు, వ్యసనాల బారిన పడిపోతున్నారు. ఏ ఏ భావంతో ఇందులోకి వచ్చారో ఆ భావంతో చివరిదాకా ఉండట్లేదు వారు. మధ్యలోనే వారి యొక్క మనసు పూర్తిగా మారిపోతుంది. వామాచారం చాలా గొప్పది. కానీ ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరూ ఇందులోకి వచ్చి దీన్ని చెడుగా బయటికి ప్రచారం చేస్తున్నారు. ఎందుకేంటంటే సరైన సాధకుడు ఎవరూ కూడా ఇందులోకి వచ్చి ఇట్లో ఈ వామాచారంలో ఉన్నటువంటి ఉపయోగాలను చూసి ఇందులోకి రాడు. ఇందులోకి వచ్చినా వాటిని చూసి ఇదే చెడిపోడు. sadhana వారి యొక్క sadhana వారి sadhana ముందుకు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతా దేవతానుగ్రహం పొందుకుంటూ ఎంతో సిద్ధిని పొందుకుంటారనమాట. వామాచారం అనేది ఎంతో పవిత్రమైనది. వామాచారంలో స్త్రీని శక్తి రూపంగా, ప్రత్యక్ష శక్తిగా, ప్రత్యక్ష దేవతా స్వరూపంగా భావించి స్త్రీని నమస్కారం చేస్తారనమాట. ఎన్నో విషయాలు ఉన్నాయి, కానీ అవి బయటికి చెప్పకూడదు వామాచారానికి సంబంధించినవి. ఎందుకంటే అవి గుప్తంగా ఉంచాలి. ఈరోజు చాలామంది యూట్యూబ్లో మనం చూస్తున్నాం, మేము వామాచారం చేస్తున్నాం, మేము దేవతకి బలి పెడుతున్నాం, ఇది పెడుతున్నాం, మేము కామాఖ్య వెళ్ళాం, ఎన్నో చేసాం, ఇవన్నీ చెప్తారు. అవన్నీ బయటికి చెప్పుకోవడానికి కాదండి. ఇప్పుడు మన కొన్ని నియమాలు ఉన్నాయి. అవి అయితే అసలు గురువు శిష్యుడికి చెప్పాలి. అది ఎలాంటి శిష్యుడికి చెప్పాలి? గురువుకి గురి కలిగినటువంటి శిష్యుడు ఉంటాడు. ఆ శిష్యుడికి ఈ నియమ నిబంధాలు చెప్పాలన్నమాట. అవి గోప్యంగా ఉంచబడతాయి వామాచారంలో సంబంధించినవి. ఎందుకంటే ఇప్పుడు వామాచారంలో పూజించేది ఎవరిని? అమ్మవారిని. అంటే తల్లి, మాత, అందరికీ కన్న తల్లితో సమానం. ఇప్పుడు మన యొక్క తల్లి లోదుస్తులు ఇవి వేసుకుంది అవి వేసుకుందని మనం బయటికి ఎలా చెప్పమో, అదేవిధంగా వామాచారంలో వచ్చినప్పుడు ఆవిడ యొక్క కొన్ని ప్రక్రియలు ఉంటాయి. అవి బయటికి చెప్పకూడదు, గుప్తంగా ఉంచాలి. ఎందుకంటే ఆవిడ మన యొక్క తల్లి, మన తల్లి పరువును మనమే తీసుకున్నట్టు. ఈ వామాచారంలో వచ్చి జనాలు చాలామంది చెడిపోయి మళ్ళీ బయటికి వెళ్ళి రకరకాలుగా ప్రచారం చేస్తున్నారనమాట. ఇలాగా మన యొక్క సనాతన ధర్మం చెడ్డ పేరు రప్పిస్తున్నారనమాట. అందువల్ల ఏంటంటే వామాచారం అనేది గుప్తంగా ఉంచాలి. ఇలా ఇవన్నీ ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో వామాచారంలోకి రావడం కంటే దక్షిణాచారంలో ఉండి ఎంతో భక్తిభావంతో అమ్మవారిని, అయ్యవారిని ఎవరైతే ఉన్నారో వారిని sadhana చేసుకుంటూ ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఈ విషయాలు దాచి గుప్తంగా ఉంచేటువంటి మనుషులైతే ఎవ్వరూ లేరు. ఇంకా ఈ సాధనలో ఇంకా ఎన్నో గుప్తమైన విషయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా గుప్తంగానే ఉంచారు, చెప్పలేదు. ఎందుకంటే ప్రస్తుత సమాజాన్ని బట్టి బయటికి చెప్తే దానివల్ల మన యొక్క సనాతన ధర్మం గురించి చెడుగా ప్రచారం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పటికే వివిధ మతాల వారు ఇటువంటి వామాచార పద్ధతుల్ని తప్పుగా చెప్తున్నారు. దయచేసి గమనించండి. మనకేంటంటే దక్షిణాచారంలో లేట్ అయినా కొంచెం ఆలస్యమైనా కానీ అమ్మవారి యొక్క దర్శనం, అమ్మవారి యొక్క ఆశీస్సులు, మంత్రసిద్ధి వస్తుంది. కాకపోతే అంటే ఇందులోకి వచ్చి అలాగని చెప్పి ఇటు సాధనకి కాకుండా అలాగని చెప్పేసి ఇటు అమ్మవారిని వదిలేసి దూరంగా ఈ యొక్క భక్తి నుండి దూరంగా వెళ్ళిపోతారు. అటువంటి వీటికంట దక్షిణాచారంలో ఉండి దక్షిణాచారంలో పూజలు చేసుకోవడం ఎంతో ఉత్తమం.
ఈ దక్షిణాచారం గురించి మీకు అర్థమై ఉంటుంది, వామాచారం గురించి మీకు అర్థమై ఉంటుంది. కానీ ఈ దక్షిణాచారం వామాచారాల కంటే ఇంకా పైన ఇంకొక రెండు పద్ధతులు ఉన్నాయి. అవేంటంటే దక్షిణాచారం మొదట, వామాచారం, సమయాచారం, కౌలాచారం, అఘోరం, ఇంకా చివరిది అఘోరం అన్నమాట. ఇటువంటి ఇవన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే అంటే వీటి గురించి ఎంత తక్కువగా చెప్పుకుంటే అంత మంచిది. ఇవి ఉన్నాయని మీకు చెప్పడానికి తప్ప అలాగని చెప్పేసి వీటిలో కొన్ని గుప్తమైన విషయాలు నేను మీకు బయటికి చెప్పడానికైతే నేను ప్రోత్సహించను. అందువల్ల ఏంటంటే వీటి గురించి చెప్పడానికి కూడా చెప్పినా పూర్తిగా చెప్పినా ఎంతోమంది ఎందుకు చెప్పావు ఏంటని చెప్పి అంటారు. అది చెప్పకూడదు. మనం ఏంటంటే నెక్స్ట్ వీడియోలో కొంచెం ఒక అడుగు ముందేసి నేను వామాచారంలో బేసిక్స్ నేను మీకు తెలియజేస్తాను. ఇవన్నీ ఎందుకు ఉపయోగపడతాయి అంటే మీకు సాధనలో ఉన్న వాళ్ళకి, సాధకులకి ఇవన్నీ ఎంతో ఉపయోగపడతాయి వారి యొక్క sadhana ముందుకు తీసుకెళ్ళడానికి. నేను చెప్పే ఈ మొత్తం ఇలాంటి ఈ sadhana సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా అన్నీ తెలుసని అన్న వాళ్ళకైతే నేను చెప్పట్లేదండి. ఎందుకంటే ఏమీ తెలియకుండా ఏదో చేస్తున్నాం అన్న పేరుకి సాధనలు చేస్తూ ఎంతోమంది ముందుకు వెళ్తున్నారు. అలాంటి వాళ్ళకి నేను చెప్పేటువంటి సాధనలు ఉపయోగపడతాయి. వారు ఓహో ఇది కరెక్ట్, ఇది తప్పు, ఇది ఒప్పు అని వాళ్ళు తెలుసుకోవడానికి నేను చెప్తున్నాను. అన్నీ తెలిసిన వాళ్ళకైతే నేను చెప్పట్లేదు. ఎందుకంటే నాకేమీ తెలియదని ఒప్పుకుంటాను. ఇప్పుడు కూడా నాకైతే ఏమీ తెలియదండి. నాకు ఏదో అమ్మవారు ఇచ్చినటువంటి అనుగ్రహం వల్ల నేను మీకు చెప్పడానికి నేను ముందుకు వస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా నా sadhana ముఖ్యమండి. నేను మీకు వీడియోలు ముందుకొచ్చి వీడియోలు చెప్పడానికి నా మెయిన్ ఎజెండా అయితే అది కాదు. మెయిన్ ప్రథమంగా నా యొక్క sadhana, అమ్మవారికి నాకు మధ్యన ఉన్నటువంటి యొక్క ప్రేమ, అమ్మవారి మీద నేను చూపించేటువంటి ప్రేమ, అమ్మవారికి నాకు మధ్యన ఉన్నటువంటి బంధం నేను దృఢపరచుకోవడానికే చూస్తాను తప్ప ఈ సమయాన్ని నేను వృధా చేసుకోవడానికి అయితే చూడను. ఎందుకంటే నాకు సాధారణంగా ఖాళీ ఉండదండి. ఏదో ఖాళీ చేసుకుని కొంతమంది శిష్యులు ఎవరైతే ఉన్నారో, సాధనలు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళకి నేను చెప్పడానికి ముందుకు వస్తున్నాను అంతే అండి. నెక్స్ట్ వచ్చే వీడియోలో ఇది చెప్తానని నేను చెప్పలేను. ఎందుకంటే నాకు ఆ సమయానికి అమ్మవారు ఏది చెప్పమంటుందో, నా యొక్క స్ఫురణకు ఏమొస్తుందో అదే నేను చెప్పగలను. దయచేసి గమనించండి. శుభం. పరమేశ్వర అర్పణమస్తు.